దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూసిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకరమైన క్రియలతో మన జీవితాలు కడుతూ ప్రతి సమస్య దగ్గర ఒక సమాధానం ఇస్తూ, నేనే ఉన్నా, నేనే సమాధానము, నేనే సత్యము, నేనే జీవం, నేనే మార్గం అంటూ దేవుడు మనతో మాట్లాడుతూ ప్రతి కార్యం ఆయన సాఫల్యత చేస్తూ ప్రతి సమస్యకి పరిష్కారం ఆయన ఇస్తూ జవాబుగా నిలబడుతున్న తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లూకా సువార్త 15వ అధ్యాయము. ఇక్కడ తండ్రికి ఒక సమస్య వచ్చేసింది. చాలా ఇబ్బందులు, ఎంతో బాధ, ఎంతో వేదనకరమైన సమయం. తండ్రి దగ్గర నుంచి చిన్న కుమారుడు విడిపోతున్న సమయము. కానీ చిన్న కుమారుడికి మాత్రం తండ్రి దగ్గర నాకు స్వేచ్ఛ లేదు, నేను బయట చాలా తిరగాలి, నేను తినాలి, బయట నాకు ఎంతో మంచి లోకం ఉన్నది, నాకు తండ్రి దగ్గర బంధింపబడి ఉన్న బానిసగా ఎంతో బాధపడుతూ తండ్రి దగ్గరకు వచ్చి ఒక మాట చెప్తుండు. చూద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయము 11వ వచనం. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగం ఇమ్మని తన తండ్రిని అడగగా అతడు వానికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటుండు? దుర్వ్యాపారం వల్ల వ్యాపారం చేసింట, లాభం రాలేదు, నష్టపోయిందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆ నష్టం అంతా కూడా చాలా భయంకరమైన నష్టం అంట. అంత ఖర్చు అయిపోయిందంట, ఏమీ లేదట, ఒక్కడు మిగిలిపోయిండు. దేవునికి స్తోత్రం. వచ్చిన స్నేహితులు వెళ్ళిపోయినరు, తండ్రి ఆస్తిని చూసి వచ్చిన బంధువులు వెళ్ళిపోయినరు, తండ్రి ఆస్తిని చూసి తనకు సహకారులుగా నిలబడిన వాళ్ళు ఆస్తి కరిగిపోవటంతో చుట్టాలు పక్కాలు అందరూ కూడా వెళ్ళిపోయి ఏం చేసేసిండ్రు? చిన్న కుమారుని ఒంటరిగా నిలబెట్టేసిండ్రు. అంత ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులు ఒకని చెంత చేరేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ బానిసలోకి వెళ్ళిపోయిండు. బానిసలోకి హల్లెలూయా రాజకుమారుడిగా వచ్చిండు, తండ్రి ఆస్తిని తీసుకొచ్చిండు. ఎంతో ఘనమైన తండ్రి నామాన్ని ప్రచురం చేద్దాం, నేను వ్యాపారం చేస్తా, నా తండ్రికి ఇంకా రెట్టింపు ధనాన్ని తీసుకుపోయి చూపిస్తా, నేను ఎంత బాగా బాగుపడ్డానని చూపిద్దాం అనుకున్నా ఆ చిన్న కుమారుని అపవాది తన ఉచ్చు లాక్కుంది. ఆ చిన్న కుమారుని అపవాది తంత్రాల్లో ఆ అపవాది బయటికి రాకుండా బిగించేసింది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ దేశస్థులు ఒకని చెంత చేరెను. అతడు మందలను మేపుటకు తన పొలంలోనికి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏం మంద? పందుల మంద. దేవునికి మహిమ కలుగును గాక. పందులను మేపుటకు తన పొలంలోకి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడును వానికి ఏమి ఇయ్యలేదు. పైసలు ఉన్నప్పుడు అందరు బాగా ఎంజాయ్ చేసిర్రు, మాట్లాడారు, తిన్నారు, ఉన్నారు. ఇప్పుడు ఒంటరి అయిపోయింది, ఎవరు రావట్లేదు, ఆకలితో అలమటిస్తుండు. అందుకే దేవుడు పందుల ముందు తీసుకొచ్చి పెట్టేసిండు. ఎందుకు పందుల ముందు తీసుకొచ్చి పెట్టిండు? మనల్ని కూడా దేవుడు ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే ఆయన ఒక ప్రణాళిక చొప్పున మనం నడవాలని ఆయన అంటాడు. సామెతలు 18వ అధ్యాయము 21వ వచనం చూద్దాం. 18వ అధ్యాయము 21వ వచనం. జీవ మరణములు నాలుక వశం, దాని అందు ప్రీతి పడువాడు దాని ఫలము తిందురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జీవ మరణములు నాలుక వశం. పందుల ముందు తెచ్చిపెట్టేసిన నీ ఇష్టం, తింటే పందులు పొట్టన్నా తిను, లేకపోతే ఉపవాసం అన్న. ఎందుకు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. 20వ వచనం చూద్దాం. సామెతలు 18వ అధ్యాయం 20. ఒకని నోటి ఫలం చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. దేవునికి స్తోత్రం. తృప్తి పొందడానికి, ఆదాయం రావడానికి పెదవులు కరెక్ట్గా లేవు, పని కరెక్ట్గా లేదు, చాలా భయంకరమైన పరిస్థితి. పందుల ముందు దేవుడు పెట్టి పరీక్షిస్తున్నాడు, ఏం చేస్తాడని చూస్తే పందులు తినే పొట్టుతో ఏం చేద్దాం అనుకున్నంట, కడుపు నింపుకుందాం అనుకున్నంట. భయంకరమైన పరిస్థితి. బానిసల్లోనికి వెళ్ళిపోయిన కుమారుడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి వంద స్తోత్రాలు, గొప్ప అద్భుతకర ఆశ్చర్యకరనికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ప్రతి సహాయతలో నీ బిడ్డలను దీవించు, ఆశీర్వదించు, కృప చూపించు, ధన్యత దయచేయి, మహిమతో నింపుతాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.